బెంగాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన కార్మికులు ఇక్కడ తక్కువ వేతనంతో కార్మికులు పుట్టగొట్టి వాళ్ళ యొక్క జీవనభృతిని కొట్టే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. అదే మాదిరిగా ఈ సీజన్ లోపల ఏదైతే మొత్తం కలెక్ట్ అయిన తర్వాత కిలో రెండు కిలోల బంగారం ఎత్తుకొని వెళ్ళి వెస్ట్ బెంగాల్కి పారిపోవడం జరుగుతున్నది. గత పది పది సంవత్సరాల నుంచి ఈ యొక్క బెంగాలీ స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో ఇలా పది కిలోల బంగారం ఎత్తుకోవడం జరిగింది. దానికి ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చాము. మన డిపార్ట్మెంట్ నుంచి బెంగాల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ అడ్రస్ ఉండే ఏముండే ఐడెంటిటీ ప్రూఫ్ ఉండదు. అయితే అదే అదే కంప్లైంట్ వాళ్ళ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు మాకు ఒక హామీ ఇచ్చారు. వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్ తీసుకొని ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని ఇక్కడ నుంచి మిగతా వాళ్ళని పంపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ మూడు వందల మంది కార్మికులు స్వచ్ఛంద దుకాణాలు పనిచేసుకుని రావడం.